హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము పొట్లకాయ పాలు కర్రీ చేసుకున్నామండి. చాలా బాగుంటుంది టేస్ట్. నేను పొట్లకాయలు కట్ చేసేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా ముక్కలు మొత్తం కట్ చేసుకున్నాం కదా పొట్లకాయ. లోపల గింజలన్నీ తీసేసి కోసేసుకోవాలండి. ముక్కలు గింజలన్నీ తీసేసుకొని కోసుకుంటే ఇట్లా వస్తాయి ముక్కలు. బాగా లేతగా ఉంది. ఇదిగోండి, కొంచెం అంతా ఒక స్పూను సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్కల్లో కలుపుకొని ఇట్లా పిండి వేసుకొని చేసుకోవాలి కర్రీ. ఇట్లా కలిపేసుకుంటే కొంచెం రసం వస్తుంది మనకి. పిండుకుంటే సాల్ట్ వేసి కలిపేసుకోవాలి. ఒక నిమిషం ఇట్లా పెట్టేసామంటే మనకి మొత్తం ఉప్పు పట్టేసి నీరు వస్తుంది బయటికి. ఇవ్వండి, పొట్లకాయలు మనం ఉప్పు కలిపి పెట్టేసాం కదా సాల్ట్. ఇప్పుడు మనము ఇది పిండుకుంటే నీరు వస్తుంది చూడండి. పొట్లకాయల్లో ఇట్లా రెండు చేతులు పెట్టేసుకొని ఇట్లా పిండుకోండి. ఇక చూడండి, రసం వస్తుంది. ఈ రసం అంతా గట్టిగా పిండేయాలండి. ఎంత పసరు అంటారు, ఎంత పిండేసుకోవాలి. పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. బెడ్ లేని వాళ్ళకి పొట్లకాయ పెడితే బెడ్ బాగా పడుతుంది. మామూలు ఫ్రై చేసైనా పెట్టచ్చు, ఇట్లా కర్రీ చేసైనా పెట్టచ్చండి. లేకపోతే ప్రెగ్నెంట్ లేడీస్ కూడా చాలా మంచిదండి. తర్వాత కన్న తర్వాత బాలింతలకు కూడా పొట్లకాయ పెడతారు, చిన్నపిల్లలకి పాలు పడటానికి. డెలివరీ అయిపోయిన తర్వాత కూడా మనం పొట్లకాయ ఫ్రై చేసి పెడితే, కూర వండి పెట్టినా పాలు పడతాయండి చిన్నపిల్లలకి బాగా. బెడ్ లేని వాళ్ళకి మాత్రం పొట్లకాయని పచ్చి పొట్లకాయే జ్యూస్ చేసిస్తే మాత్రము వారం రోజులకే బాగా పడుతుందండి బెడ్, బాగా ఎక్కువ బెడ్ వస్తుంది. ఇదిగోండి, మొత్తం పిండేసాను. చూసారు కదా ఎంత వాటర్ వచ్చిందో. ఇట్లా పచ్చగా పసర్లాగా వస్తాయండి వాటర్. ఇట్లా పిండేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. నేను పొయ్యి ముట్టించి ఆల్రెడీ ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడైపోయింది. ఒక 2 ఎండుమిరపకాయలు, మన తాలింపు గింజలండి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు అవన్నీ వేసుకొని లైట్ ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు 2, ఒక 3 పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అండి, ఎక్కువ ఏమొద్దు, కొంచెం అంత ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ టేస్ట్ కోసం ఫ్రై చేసుకొని కొంచెం అంతా పసుపు వేసుకుందాం. అల్లం వెల్లిగడ్డ వేయగానే కొంచెం పసుపు అండి.
ఇప్పుడు మనం పొట్లకాయ వేసేసుకుందాం. మొత్తం పిండి పెట్టుకున్నాం కదా, పొట్లకాయ ముక్కలు వేసేసుకున్నాం. ఇదిగోండి, పొట్లకాయ వేసుకొని మంచిగా ఇట్లా కలిపేసుకోండి. కిందకి పైకి కొంచెం ఆయిల్లోనే మగ్గనిద్దాము. ఇదిగోండి, ఇట్లా కలిపేసేసి మూత పెట్టండి. మూత పెట్టుకుంటే బాగా మగ్గిద్ది పొట్లకాయ. ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒకసారి చూసుకుందామండి. మగ్గిపోయింది చూసారు కదా, మొత్తం మధ్యలో ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. నాకు ఒకసారి మగ్గిపోయింది. దీంట్లోకి నేను ఒక 4 టమాటాలు తీసుకున్నానండి. 4 టమాటాలు వేస్తున్నాను. కట్ చేసి టమాటా వేసుకొని కొంచెం మంట తగ్గించేసేయండి. ఇట్లా లోపల పెట్టేస్తే పొట్లకాయ లోపలికి టమాటా కొంచెం బాగా మగ్గిపోతుంది, మెత్తబడుతుంది తొందరగా. ఇదిగోండి, మంట కొంచెం తగ్గించేసేయండి. కొంచెం పైన కారం వేసేసుకుందాము. కారం కూడా మగ్గుతూ ఉంటుంది. అంటే పైన కారం కూడా వేసేస్తున్నాను. మీ కారం తగ్గట్టు వేసుకోండి. మనం పాలు పోసి చేస్తున్నాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసుకోండి. నేను ఒక స్పూన్ వేసాను, చూసి వేసుకోండి మీరు. చూసుకుందామండి. చూసారు కదా, టమాటా కూడా మంచిగా మగ్గిపోయింది, కారం కూడా బాగా మగ్గిపోయింది కదా. పొట్లకాయ తొందరగా ఉడికిపోతుందండి, టైం పట్టదు. టమాటా కూడా బాగా ఉడికిపోయింది కదా, ఒకసారి కలిపేసుకొని పాలు పోసేసుకుందాము. కొంచెం టమాటా ఒత్తినట్టు మెత్తబడిపోయింది, కొంచెం ఇట్లా ఒత్తినట్టు కలుపుకోండి, టమాటా మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇదిగోండి, ఇట్లా ఇట్లా కొంచెం ఒత్తినట్టు కలిపేసుకొని ఇంక మీరు పాలు పోసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు నేను పాలు పోస్తాను. ఇదిగోండి, నేను ఒక కప్పు పాలు పోస్తున్నాను. ఈ పాలలోనే ఉడికించేసుకుందాము. మంట మీడియంలో పెట్టేసుకొని ఈ పాలలోనే ఉడికించేసుకున్నామండి. ఇంక వాటర్ ఏం అవసరం లేదు. ఆల్రెడీ మన పొట్లకాయ బాగా మెత్తగా ఉడికిపోయింది, తొందరగా ఉడికిపోతుంది. మన పొట్లకాయలో నీరు ఉంటుంది కాబట్టి ఆ నీరులోనే ఉడికిపోయి ఉంటుందండి పొట్లకాయ మొత్తము. ఇగో ఇట్లా ఉడికించేసుకున్నాము. నేను ఫస్ట్ నుంచి కొంచెం ఉప్పు వేయలేదండి. సాల్ట్ మనం పొట్లకాయలో వేసేటప్పుడు పిండేసాం కదా సాల్ట్ వేసి, ఇప్పుడు కొంచెం అంత సాల్ట్ వేస్తున్నాను. పాలు పోసిన తర్వాత కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, చూసి వేసుకోండి. ఎందుకంటే మనం పొట్లకాయలో సాల్ట్ వేసి పిండేసుకున్నాం కాబట్టి ఆ పొట్లకాయలోనే ఉండిపోతుంది ఆ సాల్ట్ అంతా. ఇదిగోండి, ఇట్లా మూత పెట్టేసుకోండి. ఇంకా చూసుకుందామండి. చూసారు కదా, దగ్గర ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం మనం ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. కొంచెం ధనియాల పొడి, కొంచెం అంతా జీలకర్ర పొడి వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. మంట మీడియంలో పెట్టేసుకొని కలిపేసుకుందాం అండి. చాలా దగ్గరికి అయిపోయింది చూసారు కదా. ఒక 2 నిమిషాలు ఇట్లా చేసుకొని ఆపేసుకుందాం. ఇంకా ఇవన్నీ ఇట్లా కలిపేసుకున్నాం కదా, ఒక్క 2 నిమిషాలు ఉంచుకుందామండి. ఈ ధనియాల పొడి జీలకర్ర పొడి కొంచెం ఉడకటానికి ఉంచేసుకొని ఆపేసుకుందాం. ఇంకా చూసుకుందామండి. చూసారు కదా, అయిపోయింది. ఇంకా మనం గ్యాస్ బంద్ చేసుకుందాము. చాలా దగ్గరికి అయిపోయింది కదా, ఇంకా తీసేసుకుందాం. ఇదిగోండి అయిపోయిందండి పొట్లకాయ పాలు కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది. చపాతీకి కానీ రొటీకి కానీ రైస్లోకి పూరీలో కూడా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.